కృషి, పట్టుదల, క్రమశిక్షణకు పర్యాయపదంగా మారి ఎందరికో ఆదర్శంగా నిలిచారు megastar chiranjeevi గారు. మనిషి కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదని ఆయన నిరూపించారు. గాడ్ ఫాదర్ లేకుండా హేమాహేమీలను దాటుకుని తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో నెంబర్ 1 హీరోగా ఎదిగారు. తనను ఈ స్థాయికి తీసుకొచ్చిన సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో బ్లడ్ బ్యాంక్, I బ్యాంకులను స్థాపించి ఎన్నో ప్రాణాలు నిలబెట్టారు చిరంజీవి గారు. కరోనా లాక్డౌన్ సమయంలో ఎందరో సినీ పేద కార్మికులకు, కళాకారులకు నిత్యావసర వస్తువులు, ఆర్థిక సాయం అందించడంతో పాటు ఆక్సిజన్, వెంటిలేటర్స్ వంటి పరికరాలను విరాళంగా ఇచ్చారు. సినీ పరిశ్రమ ఎప్పుడు ఏ కష్టంలో ఉన్నా తాను ముందున్నానంటూ పెద్ద మనసుతో ముందుకు వేస్తారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా ఆగస్టు 22న megastar chiranjeevi గారి పుట్టినరోజు, అభిమానులకి పండుగ రోజు. ఆ రోజున అన్నదానం, రక్తదానం, సేవా కార్యక్రమాలతో పాటు గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్స్ నిర్వహిస్తారు చిరంజీవి గారి అభిమానులు. స్వయంగా తమ అభిమాన నటుడికి కలిసి కేక్ కట్ చేయించడం ఏళ్లుగా చేస్తున్నారు. అయితే ఈసారి కేరళ వరదల నేపథ్యంలో పుట్టినరోజు వేడుకలు నిరాడంబరంగా నిర్వహించాలని మెగాస్టార్ నిర్ణయించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అప్పుడే USA లో చిరంజీవి గారి Mega Birthday సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయారట. megastar chiranjeevi గారి అభిమానులు USA లో మెగాస్టార్ బర్త్డే సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేసేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.